నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో భారీ స్కామ్ ఏదైనా ఉందంటే కానీ కువైట్ పౌరసత్వం. చాలా మంది కువైటీలు మనం చూసుకుంటే డబ్బులకు ఆశపడి పౌరసత్వాన్ని అయితే తమ యొక్క ఫ్యామిలీగా భావించి ఆ యొక్క వ్యక్తిని తమ యొక్క ఫ్యామిలీలో చేర్చుకొని కువైట్ పౌరసత్వాన్ని అయితే వాళ్ళకు ఇస్తూ ఉన్నారు. అలాగే ఇటువంటి నకిలీ పౌరసత్వం కలిగిన 1800 మంది నకిలీ కువైటీల పౌరసత్వాన్ని కువైట్ ప్రభుత్వం రద్దు చేసింది. అలాగే ఈ యొక్క 18 మంది నకిలీ కువైటీలు మనం చూసుకుంటే వాళ్ళు తమ యొక్క ఇల్లులు కట్టుకునేందుకు ప్రభుత్వం నుంచి 30,000 దినార్ల విలువైన నిర్మాణ వస్తువులను పొందినట్లు సమాచార వర్గాలు వెల్లడించాయి. అలాగే రద్దు చేయబడిన నకిలీ కువైటీ పౌరులు క్రెడిట్ బ్యాంకు నుంచి 70,000 దినార్ల వరకు హౌసింగ్ లోన్ను కూడా తీసుకున్నారని చెప్పేసి తెలిసింది. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే 1800 మంది పౌరసత్వాన్ని కువైట్ ప్రభుత్వం రద్దు చేసింది. కువైట్ లో ఉన్న కొంతమంది కువైటీలు డబ్బుకు ఆశపడి అలాగే చిన్నప్పుడు పుట్టినప్పుడే తమ యొక్క బిడ్డలుగా స్వీకరించి అలాగే సౌదీ కానీ లేకపోతే ఇతర దేశాలలో తమ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బంధువుల పిల్లలు కానీ లేకపోతే డబ్బుకు ఆశపడి వాళ్ళ యొక్క పిల్లలను చెప్పేసి అలాగే హాస్పిటల్లో మరియు అలాగే జనన ధృవీకరణ పత్రంలో నమోదు చేస్తూ ఉన్నారు. దీంతో కువైట్ పౌరులు ఎలాగున్నారో, కువైటీ ప్రజలు ఎటువంటి ఫెసిలిటీస్ పొందుతూ ఉన్నారో వాళ్ళు కూడా అటువంటి ఫెసిలిటీసే పొందుతూ ఉన్నారని చెప్పి తాజాగా వాణిజ్య పరిశ్రమల శాఖ 4000 రేషన్ కార్డులను రద్దు చేసినట్లు ప్రకటించింది. చాలా మంది సబ్సిడీ మరియు రేషన్తో సహా ఆర్థిక మరియు వస్తుపరమైన ప్రయోజనాలను పొందుతూ ఉన్నారని చెప్పి కేవలం ఇది కువైటీ పౌరులకు మాత్రమే పరిమితం చేసేలా మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.